నంద్యాల జిల్లా కేంద్రంలో గడిచిన 10 రోజుల క్రితం ఓ ప్రైవేట్ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ తోటి 100 మందికి పైగా విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యి ఇబ్బంది పడిన విషయం మనందరికీ తెలిసినదే. అయితే కనీసం ఒక 10 రోజులు కూడా గడవక ముందే మరో ప్రైవేట్ పాఠశాలలో కేవలం 7వ తరగతి చదువుతున్న విద్యార్థినీలు స్కూల్లోని పైకప్పుకు సంబంధించిన పియూపీతో పాటు తిరుగుతున్న ఫ్యాను పడడంతో విద్యార్థినులపై పడడంతో విద్యార్థినులకు తీవ్ర గాయాలయ్యాయి. రక్తస్రావం జరిగింది. అమ్మాయిలకు తలకు తీవ్రమైన గాయాలయ్యాయి. అయితే ఈ శాంతినికేతన్కు అనుబంధ సంస్థ అయిన సంకల్ప్ స్కూల్ నందు ఈ సంఘటన జరిగిందని, అయితే సంకల్ప్ స్కూలు ఈ శాంతినికేతన్కు సంబంధించిన స్కూళ్ళలో ఇది మొదటిసారి కాదు. గతంలో కూడా ఈ శాంతినికేతన్ స్కూల్లో మధ్యాహ్నం భోజనం చేసే సమయంలో విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా కూర్చొని విద్యార్థులకు పిల్లలకు భోజనం చేపించే సమయంలో పైన కట్టి ఉన్నటువంటి ఫ్లెక్సీ ఊడిపడడంతో విద్యార్థుల తలకు తీవ్ర గాయాలయ్యాయి. విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులకు కూడా గాయాలయ్యాయి. అయినప్పటికీ కూడా శాంతినికేతన్ యాజమాన్యంలో మార్పు రాలేదు. విద్యార్థుల పట్ల రక్షణ తీసుకోవాలా, ఏదైనా చర్యలు చేపట్టాలనే ఆలోచన లేదు. ఇదే విషయాన్ని మరోసారి రుజువు చేసింది శాంతినికేతన్ యాజమాన్యం. ఈ విషయంపై డిఈఓ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ పిల్లలకు విద్యార్థులకు ఈ విధమైనటువంటి సంఘటన జరగడానికి పూర్తి స్థాయిలో బాధ్యత స్కూల్ యాజమాన్యందే అని, యాజమాన్యం తప్పిదం వల్లనే ఈ సంఘటన జరిగిందని కూడా DO Sudhakar Reddy తేల్చి చెప్పారు. అయితే ఇదే అంశానికి సంబంధించి ఎస్డిఆర్ స్కూలుపై యాజమాన్యంపై ఏ విధంగా అయితే చర్యలు చేపట్టారో అదేవిధంగా శాంతినికేతన్ స్కూలు యాజమాన్యంపై కూడా చర్యలు చేపడతామని, అవసరమైతే స్కూలుకు సంబంధించిన పర్మిషన్ కూడా రద్దు చేస్తామంటూ కూడా సుధాకర్ రెడ్డి తేల్చి చెప్పారు. అంటే స్కూల్లో తగిలిందా నీకు? ఏమైంది స్కూల్లో? పిఓపి పైన పడిందా? ఎన్ని గంటలు జరిగిందమ్మా?
పొద్దున్న ఫస్ట్.
అంటే మీరు క్లాస్లో కూర్చున్నారా? ఎంతమంది పిల్లలు? ఎంతమంది పిల్లలు?
చాలా మందికి అయింది.
చాలా మందికి అయిందా? అంటే నీకు ఇప్పుడు దెబ్బ తగిలిందా నెత్తకి ఎలాగో?
దెబ్బ తగిలింది.
చూపించకు బాజు. ఏం జరిగిందమ్మా?
పిఓపికి పైన పడి మనవరాలు కావాలి.
మీ మనవరాలా? ఏ స్కూలు?
శాంతినికేతన్.
శాంతినికేతన్ స్కూల్.
పిఓపి పడి వాళ్ళ పిల్లలకు సుమారుగా ఒక 15 మంది పిల్లలకు దెబ్బలు తగిలినాయి. ఆసుపత్రికి తీసుకొని వచ్చినారు సార్.
ఎప్పుడు జరిగింది మరి? పొద్దున్న. అదే దెబ్బలు తగినామా పిల్లలకు? ఏం పడింది? నెత్తి మీద ఏం పడింది? బాగా ఎక్కువ ఉడికిందే? పిఓపి ఫ్యాన్సా?
ఫ్యాన్.
ఫ్యాన్ కూడా ఓడిపోయింది. ఫ్యాన్ ఎవరి మీద పడింది? ఆ పాప ఫ్యాన్ పడింది.
తీసుకెళ్తాం. లేదు, తీసుకెళ్తాం.
ఏం జరిగిందన్న?
ఇది పిఓపి కింద పడి పిల్లలకు దెబ్బలు తగిలినాయి.
అంటే ఫ్యాన్ ఊడి పడింది అంటున్నారు.
నా పాపకు 5 కుట్లు పడినాయి, తలకు బాగా దెబ్బ తగిలింది.
అంటే మీ పాప స్కూల్లో చదువుతుందా?
7th class, శాంతినికేతన్.
ఏ స్కూల్లో? ఏమైందంట?
అది పిఓపి కింద పడి దెబ్బలు తగిలినాయి పిల్లలకు. మా పాపకు 5 కుట్లు పడినాయి మా పాపకు.
అంటే ఫ్యాన్ ఊడి పడింది అంటున్నారు. అంటే మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
పేరెంట్స్ ఇచ్చారు, వేరే పిల్లల పాప పేరెంట్స్ ఇచ్చారు.
స్కూల్ నుంచి మీకు ఏం సమాచారం రాలేదా?
వచ్చింది.
ఏమన్నారు స్కూల్ నుంచి?
సార్ వాళ్ళు వచ్చారు, ట్రీట్మెంట్ చేపిస్తున్నాం.
అట్ట కాదు, మీకు ఫోన్ చేసినారా సార్ వాళ్ళు? ఏమన్నా ఏం చెప్పినారు?
చేశారు. ఇట్లా పాపకు దెబ్బలు తగిలినాయి, హాస్పిటల్ చేర్పించినామని చెప్పి.
ఏం చెప్తారు దీని గురించి? ఏ సార్?
5 కుట్లు పడ్డాయి అన్నారు. మేము వచ్చేసరికి
అంటే స్కూల్ వాళ్ళు మీకు ఫోన్ చేసినారా?
చేసి
ఏం చెప్పినారు స్కూల్ వాళ్ళు?
చిన్న ఫ్రాక్చర్ అయింది, చిన్న ఫ్రాక్చర్ అయింది, ఇట్లా పడ్డది అని చెప్పేసరికి మాకు కూడా దిక్కు తెలియకుండా వచ్చింది.
చిన్న ఫ్రాక్చర్ అయింది.
చూసేసరికి పాప
ఏ క్లాస్ సార్ మీ పాప?
7th class.
7th class. నెత్తికి తల గాయమయ్యి 5 కుట్లు పడినాయా?
చేయికి కొంచెం ఫ్రాక్చర్ అయింది.
ఎన్ని గంటలు ఫోన్ చేసినారు స్కూల్ వాళ్ళు?
జరిగిన కొద్దిసేపటికి చేసేది మేము మళ్ళీ వచ్చేసాం. వచ్చేసరికి స్కూల్లో స్కానింగ్ గట్రా అన్నీ చేసాం.
డిశ్చార్జ్ అయ్యారు. ఈ ఒక్క అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి ఏం కాలేదు. యాంగ్జైటీగా ఫీల్ అవుతుంది.
నాలుగు చూపియమ్మా. ఏం ఆయాసం ఉందా? టెన్షన్ పడుతున్నావా? ఏం టెన్షన్ పడాక, ఏం కాదులే. ఆ? నువ్వు?
ఇవ్వ.
సార్ ఓన్లీ టెన్షన్ పడింది సార్. కొత్త క్లాస్ ఉన్నాను కదా, టెన్షన్ పడడం వల్ల వచ్చింది.
పాలసీ లూజ్ ఉందా ఏంటి, దాని ఏంటి, ఎన్ని సంవత్సరాలు అయింది, దాని లైఫ్ డ్యూరేషన్ ఏంటి, ఇవన్నీ చూసుకోవడం కదా. తీసుకొని
4 మెంబర్స్ అటెండ్ అయ్యారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు సార్, ముగ్గురు అక్కడే ఉన్నారు. ఇద్దరికి మాత్రం కుట్లు పడ్డాయి సార్. మిగతా వాళ్ళంతా బాగానే ఉన్నారు సార్. ఓన్లీ అబ్జర్వేషన్ కోసం పెట్టారు సార్. టాప్ ఇక్కడ పక్కన కూడా
మార్నింగ్ శాంతినికేతన్ స్కూల్ సంజీవ గేట్లో ఫాల్ సీలింగ్ ఊడిపడి 11 మంది గాయాలు రావడం జరిగింది. డాక్టర్ రాజశేఖర్ గారిని కూడా పిల్లల వివరాలు వాళ్ళకి ఎట్లా ఉంది అని వాకప్ చేయడం జరిగింది. ఒక ముగ్గురు పిల్లలకి కుట్లు పడ్డాయని చెప్పారు. ఒక 45 పిల్లలు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఏదేమైనా కూడా ఇట్లాంటి సంఘటనలు దురదృష్టకరం. ఈరోజు అన్నమయ్య జిల్లాలో కూడా ఒక ప్రైవేట్ స్కూల్ బస్సు బోల్తా పడి ఒక అమ్మాయి చనిపోయింది. ఇది కేవలము మేనేజ్మెంట్ యొక్క నిర్లక్ష్య ధోరణి. ఎప్పుడైతే బస్సులు పెట్టినా, స్కూల్ బిల్డింగ్లు సేఫ్టీ తీసుకోకపోయినా, it's the combined complete responsibility of the management. తల్లిదండ్రులు ఆ స్కూల్కి పంపిస్తున్నారంటే ఆ పిల్లల యొక్క సేఫ్టీ కానీ, వాళ్ళ యొక్క మెజర్స్ తీసుకోవడం కానీ, వాళ్ళకి సేఫ్గా మార్నింగ్ స్కూల్కి ఏ విధంగా వచ్చారో ఈవినింగ్ అదే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత స్కూల్ మేనేజ్మెంట్ ఇది. మనం వాళ్ళకి ఇచ్చిన రికగ్నిషన్ కాపీలో కూడా కండిషన్స్ అన్ని ఫుల్ఫిల్ అయితేనే రికగ్నిషన్ కంటిన్యూ చేస్తామని చెప్తాము. ఇక్కడ ఈ రోజు అయిన ఇన్సిడెంట్ మేనేజ్మెంట్ యొక్క నిర్లక్ష్య ధోరణి కనపడుతుంది. ఫాల్ సీలింగ్ లూజ్ అయిందా ఫిట్ అయిందా కూడా చూసుకోలేంత నిర్లక్ష్య ధోరణిలో మేనేజ్మెంట్ ఉందా క్లియర్ కనపడుతుంది. కాబట్టి శాంతినికేతన్ స్కూల్ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఆ పిల్లలకి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా డిపార్ట్మెంట్ పరంగా అన్ని విధాలు అందుబాటులో అన్ని సహకారాలు అందిస్తామని తెలుపుతూ, ఎవరి ప్రోద్బలం ఉన్నా, ఎవరి రాజకీయ నాయకులు ఒత్తిళ్ళు ఉన్నా ఎవరికి తలగ్గము. మేము ఎస్డిఆర్ స్కూల్ జరిగిన విషయం కూడా మేము షోకాజ్ నోటీస్ ఇచ్చాము. ఆర్జేడీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము. హై స్కూల్ ఆర్జేడీ గారు షోకాజ్ నోటీస్ ఇచ్చారు. అప్పర్ ప్రైమరీ స్కూల్ మేము షోకాజ్ నోటీస్ ఇచ్చాము. సంబంధిత యాజమాన్యం మీద పోలీస్ కేసు కూడా పెట్టడం జరిగింది. అదే విధంగా అది ఎంత సీరియస్ మోడ్ లో చేసామో డిపార్ట్మెంట్ పక్షాన, అదే సీరియస్ మోడ్ లో కూడా ఈ స్కూల్ మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. చట్టపరమైన యాక్షన్ తీసుకుని అవసరమైతే స్కూల్ రికగ్నిషన్ రద్దు చేయడానికి కూడా డిపార్ట్మెంట్ వెనకాడదు.
అంటే
సరైన చర్యలు తీసుకోవడం లేదని విద్యార్థి సంఘాలు మీపై ఆరోపణ చేస్తున్నాయి సార్. దాన్ని మీరేం?
ఇప్పుడు మనము కేసు పెట్టాము, ఆర్జేడీకి నివేదిక విన్నవించాము, అది అండర్ ప్రాసెస్ లో ఉంది. ఒక డిపార్ట్మెంట్ పరంగా తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకున్నాము. విద్యార్థి సంఘాలకి తెలియకపోయి ఉండొచ్చు, మేము అందరం వాళ్ళకు కూడా తెలియజేస్తాం.
అంటే స్కూలు ఇది మొదటి కాదు సార్, గతంలో కూడా ఒకసారి జరిగింది. ఫ్లెక్సీ ఊడిపడి విద్యార్థులకు గాయాలయ్యాయి, కుట్లు పడే తల్లిదండ్రులకు కూడా గాయాలయ్యినాయి.
అదే ఇది నిర్లక్ష్య ధోరణి మేనేజ్మెంట్ కి.
అంటే గతంలో జరిగింది.
ఒకసారి జరిగింది నాకేమి కాలేదు, రెండోసారి జరుగుతుంది నన్ను ఎవరేం చేసుకోలేదు, మూడోసారి జరుగుతుంది ఇంకా పెద్ద డ్యామేజ్ అవుతుంది, దేవుని దేవాలు ఏం కాలేదు, ఎవరి పిల్లలు ఎప్పుడు పిల్లలే మనకి ఒక పిల్లల చదువు కానీ పిల్లలే కదా మనకు కావాల్సింది.
స్కూల్ పై ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి సార్?
మేము రికగ్నిషన్ క్యాన్సిల్ చేయమని ఆర్టీఐకి నోటీస్ ఇస్తాం, నివేదిక పంపిస్తాం. కంపల్సరీగా ఆర్టీఐగా చర్య తీసుకుంటాం.